శ్రీగర్భ్యో నమ హం శ్రీ మహా గణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి నమ శ్రీగురుభ్యో నమ హరిద్రుమహేతాయ ముఖైస్బద్నమకుటాం తర్ణాత్మిత్రీం వరదాభయాం శుభ్రం కపాలాం గదా చక్రమధారవిందయగలం హస్తం తీం భ యోదేవ సవిత అస్మాకం దియోధర్మ దిగోచరా అందరికీ కూడా నమస్కారం మన యొక్క జాతకంలో వాటి గ్రహాలు స్థితి అనుసారం మారడం వల్ల కొన్ని మార్పులు అనేటువంటి సంభవించి అనూహ్యంగా అదృష్టం కలిసి రావడం లేదా ప్రమాదాలు పొంచి ఉండడం ఆర్థికంగా ఇబ్బంది పడ్డం లేకపోతే ఆర్థికమైనటువంటి స్థిరత్వం ఏర్పరచుకోవడం లేదా మనకి తెలియకుండానే మన ప్రమేయం లేకుండానే గొడవల్లో మన పేర్లు వచ్చి సమాజంలో మన గౌరవం తగ్గడం అనేటువంటివన్నీ కూడా ఈ జాతక చక్రంలో తొమ్మిది గ్రహాలు సంచలన ఆధారంగా అవి మారేటువంటి స్థితిగతులను బట్టి మన యొక్క జీవన ప్రమాణం ఆధారపడి ఉంటుంది అయితే ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని వచ్చే నెల పద్దెనిమిదో తారీఖు వరకు కూడా అంటే నవంబర్ పద్దెనిమిదో తారీఖు వరకు కూడా రవి తులారా తులాలగ్నంలో రవి కుజుడు బుధుడితోనూ అదేవిధంగా చంద్రుడితోనూ రవి కుజుడితోనూ రవి మళ్ళా శుక్రుడితోనూ మారి మారి నీచ ఉచ్చ అధ త్రికోణ మూల త్రికోణ స్థితానుసారం చూస్తున్నారు దీనివల్ల జరిగేటువంటి పరిణామాలు ఏమిటి దానివల్ల మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి ఈ పద్దెనిమిదవ తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు ఏ దేవతామూర్తిని ఏ మంత్రాన్ని మనం నిత్యము స్మరించుకోవాలి చికాకుల నుంచి ఆర్థిక ఇబ్బందుల నుంచి ఆరోగ్య సమస్యల నుంచి ఏ విధంగా మనం బయటపడాలి అనేటువంటి విషయాన్ని అమ్మవారి అనుగ్రహంతో నాకు ఉన్నటువంటి జ్ఞానంతో మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది అయితే నేను చెప్పేటువంటి ఈ నెల రోజులు ఫలితము కూడా ద్వాదశ వారందరికీ కూడా గోచార రీత మాత్రమే మీకు తెలియజేస్తున్నాను ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి అయ్యా గోచార రీత మాత్రమే మీకు ఈ యొక్క సంచలనంలో జరిగేటువంటి మార్పులు తెలియజేస్తున్నాను వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని మీరు తెలుసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించి మీ వ్యక్తిగతమైనటువంటి సమాచారం డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ గురుగారు మా దగ్గర లేవండి ఎప్పుడూ రాయడం కుదరలేదు అనుకుంటే కనుక మీ ఫోటో అదేవిధంగా మీకు తెలిసినటువంటి మీ డేట్ కానీ లేదా మీ పేరు పూర్తి పేరు కానీ మాకు సెండ్ చేసినట్టయితే మీ పూర్తి జాతకాన్ని విశదీకరించి అద్భుత అవకాశాలు ఎప్పుడు ఉన్నాయి ఏ రంగంలోకి వెళ్తే మనకి కలిసి వస్తుంది స్థిరత్వం ఎప్పుడు ఏర్పరచుకుంటాం వివాహాలు ఎప్పుడవుతాయి ఇంతేనా నా జీవితం నా జీవితంలో మార్పులు జరగవా అద్భుతాలు జరగవా అవి జరిగే ఉంటే ఎప్పుడు జరుగుతాయి అనేటువంటి పూర్తి విషయాన్ని మీకు వివరించి చెప్పడం జరుగుతుంది తులారాశి వారికి ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు కూడా తులాలగ్నంలో అంటే రవి కుజుడు బుధుడు చంద్రుడు శుక్రుడు ఈ ముగ్గురు కూడా మారుతూ ఉండడం వల్ల జరిగేటువంటి పరిణామాలు ఏమిటి వ్యవస్థలు ఏ విధంగా జరుగుతున్నాయి అసలు ఈ పద్దెనిమిది నుంచి వచ్చే నెల పద్దెనిమిదో తారీఖు వరకు తులాలగ్నం వారికి జరిగేటువంటి మార్పులు ఏమిటి అనేది మనం క్షుణ్ణంగా ఒకసారి పరిశీలన చేద్దాం అయితే పద్దెనిమిదవ తారీఖు నుంచి రవి కుజుడు బుధుడు కలిసి ఉండడం వల్ల అనూహ్యంగా ఎవరూ చేపట్టనిటువంటి పనిని మీ చేత చేయించడం దాంతోపాటుగా మీ మీదే ఎక్కువ సామర్థ్యాలు ఉన్నాయని మిమ్మల్ని నమ్మడం దాంతో పాటుగా మీకే పెద్దపీట వేయడం అనేటువంటి జరగడం దీనివల్ల మీకంటూ ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ అనేటువంటి పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై ఆరు వరకు ఏర్పడుతుంది తులారాశి వారికి రవిలో చంద్రుడు ఇరవై రెండవ తారీఖున ప్రవేశించడం అందులోను కుజుడు గుజుడుతో కలిసి ఉండడం వల్ల మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు ఖచ్చితంగా ఉండడం అవతల వారు ఏమనుకున్నా సరే నేను ఇదే అని కొండ కొట్టేటువంటి వ్యవస్థలో మీరు చెప్పడం జరుగుతుంది దీంతో పాటుగా అనుకున్న విధంగా దీంతో పాటుగా మీరు అనుకున్న విధంగా అనుకున్నటువంటి కార్యక్రమాలు దిగ్విజయం చేసుకోవడానికి ఒక మంచి అవకాశం అనేటువంటిది ఇరవై నాలుగో తారీఖు నుంచి మూడో తారీఖు వరకు కూడా మీరు చేసేటువంటి ప్రతి అంశము ఒక అద్భుతమైనటువంటి అవకాశం ఏర్పడేటువంటి విధానం జరుగుతుంది ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఈ తులారాశి వారు ఉండాలి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి రవి ఏకత్వంలో ఉండడం వల్ల వెండు సంబంధించి కానీ మెదడుకు సంబంధించి కానీ లేదా ఈ మొక చర్మానికి సంబంధించి కొన్ని ఇబ్బందులు అనేటువంటివి అధికంగా పడే అవకాశం లభిస్తుంది ఈ తులారాశి వారు విదేశాలు వెళ్ళాలి అనేటువంటి కోరికతో ఎవరైతే ఉంటారో వారికి వచ్చే నెల పద్దెనిమిది వరకు అంత యోగదాయకంగా లేదు విదేశ ప్రయాణాన్ని కాస్త వాయిదా వేసుకోవడమే మంచిది రవిలో చంద్రుడు కుజుడు బుధుడు కలియక ఉండడం వల్ల నమ్మించి మోసం చేసేటువంటి వ్యక్తులు ఇరవై ఐదో తారీఖు నుంచి ముప్పై తారీఖు మధ్యలో కేవలం ఒక లక్ష దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని రెండు లక్షల వరకు కూడా మీరు ధన నష్టపోయేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది దీన్ని ఇంతటితో వదిలేసుకుని సరే అయ్యింది ఏదో అయిపోయిందని మీరు మూవాన అవ్వగలిగితే కనుక అద్భుతమైనటువంటి భవిష్యత్తు ఎవరు కనబడుతుంది మిమ్మల్ని మోసం చేసే వాళ్ళు తిరిగి మీకు స్వారీ చెప్పి క్షమాపణ కోరి మళ్ళా మీ దగ్గరికి వాళ్ళే వాళ్ళ తప్పిదం తెలుసుకుని మీ ధనాన్ని ఇవ్వడం నవంబర్ తర్వాత జరుగుతుంది కానీ ఈ సమయంలో మాత్రం లక్ష నుంచి రెండు లక్షల వరకు మీరు కోల్పోయేటువంటి అవకాశం తులారాశి వారికి ఖచ్చితంగా లభిస్తుంది ఇక తులారాశి వారికి ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా ఏదో ఇబ్బందిదాయకమైనటువంటి వ్యవస్థ అంటే అర్థం కాక నిద్ర సరిగ్గా పట్టక ఏం ఆలోచిస్తున్నామో తెలియగా ఒక డైనమాలో ఉండి ఏ నిర్ణయాన్ని మనం తీసుకోవాలి అనేటువంటి విషయం తెలియక కాస్త ఇబ్బంది పడేటువంటి అవకాశం లభిస్తుంది ఇది గ్రహ సంచార ప్రభావం వల్లే తప్ప వ్యక్తిగతమైనటువంటి ఇబ్బంది కాదు ఈ ప్రభావం ఒక నాలుగు రోజుల వరకు ఉంటుంది దీన్ని కొంచెం మీరు ఎదుర్కోగలిగితే అంతా కూడా సమయమైనటువంటి మార్గాలు ఏర్పడుతూ ఉంటాయి ఇక తులారాసి వారు ఆరోగ్య సమస్యలో కానీ మీరు అనుకున్న పనులు కానీ ఈ నెలలో పూర్తి చేసుకోవాలి అంటే ఏదన్నా గ్రామ దేవతకి సాగపోయడం కానీ లేదా గ్రామ దేవత పసుపు నీళ్ళతో అభిషేకం చేయడం కానీ చాలా మంచిది మీ ఇంట్లో ఉన్నటువంటి దేవతామూర్తి ఎదురుగా నువ్వుల నూనెతో ఎర్రటి వేసి దీపారాధన చేసి ఓం హైం శ్రీం మహామాయాయ నమో నమ అనేటువంటి మంత్రం చెప్పుకోవడం లేదా నమో మహాదేవ్యై నమో నమ అని చెప్పుకోవడం దీనివల్ల మీరు అద్భుతమైనటువంటి ఫలితాలు పొందడం అనేది తులారాశి వారికి ఈ నెల పద్దెనిమిది నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు జరుగుతూ ఉంటుంది అంతేకాకుండా ఈ తులారాశి వారు మీరు అనుకున్నటువంటి స్థాయి ఒక స్థితిలో మారుతూ ఉండడం వల్ల శత్రు మీతోటే ఉంటూ మిమ్మల్ని విన్ను పోటు పొడిచేటువంటి వారు మీ పక్కకు చేరేటువంటి అవకాశం ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మూడో తారీఖు మధ్యలో జరుగుతుంది మీరు అందరినీ నమ్మడానికి వీల్లేదు ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మూడో తారీఖు వరకు మీకు కొత్త పరిచయాలు ఎవరైతే మీకు వస్తారో అటువంటి పరిచయం వ్యక్తులు వాళ్ళ దగ్గర మీ విషయాలు వ్యక్తిగత విషయాలు ఏవి కూడా చర్చించకండి వాళ్ళని ఎంత దూరంగా పెడితే అంత మంచిది తులారాశి వారికి మిమ్మల్ని నమ్మించి ఆర్థికంగా మిమ్మల్ని కృంగబెట్టేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ తులారాశి వారు ఈ నెలాఖరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి నవంబర్ ఐదో తారీఖు వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయాన్ని మర్చిపోకుండా తమరు తమ యొక్క జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది